మనము సీతారాంబాగ్లో ఉన్న శ్రీ సీతారాముల వారి గుడిలో ఉన్నాము. ఇది నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన గుడి. ఈ సీతారాంబాగ్కి పేరు కూడా ఈ సీతారామస్వామి వారి పేరు మీదనే ఈ ఏరియాకి సీతారాంబాగ్ అనే పేరు రావడం జరిగింది.
సీతారాముల
చాలా పాత గుడి అండి ఇది. చాలా చాలామందికి తెలుసు, తెలియదు, చాలామంది తెలియదు నాకు తెలిసి. చాలా అద్భుతంగా ఉంది గుడి, చాలా పాతది, వెరీ ఓల్డ్ టెంపుల్. చాలామందికి తెలియదు, దగ్గర ఉన్న చాలామంది రారు, కానీ టైం ఉన్నప్పుడు దర్శనం చేసుకోవచ్చు.
హలో లవ్ you బచ్చే.
Very old temple,
అరే ఆడుంటారు ఆడుంటారు, ఆయన ఇప్పుడు తెప్పిస్తారు.
చాలా పాత కట్టడాలు, అద్భుతంగా ఉంది గుడి ఇది.
ఎట్టు.
జై శ్రీరామ్.
నాగశేషుని పడగలది. ఇక్కడ అన్నీ కూడా ఊరేగింపప్పుడు యూజ్ చేసే అన్ని పాత అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, చూడొచ్చు మనము. ఇక్కడ చూస్తే పాత కట్టడాలు, పాత పెయింటింగ్, అప్పటి జమానాది. అంటే ఇది ఎన్ని సంవ ఎన్ని వందల సంవత్సరాలు దాని ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి మనకి. ఇక్కడ చూస్తే పెయింటింగ్ చూడండి. గుడి మొత్తం చాలా పాతదండి. ఇట్లాంటివి మనం పరిరక్షించుకోవాలా, డెవలప్ చేయాలా. అవకాశం ఉన్నప్పుడు కుటుంబ సమేతంగా వచ్చి ఈ గుడిని దర్శనం చేసుకోవచ్చు. సీతారాంబాగ్లో ఉంది, సిటీ మధ్యలో ఉంది ఇది, నాంపల్లికి చాలా దగ్గరలో. సీతారాంబాగ్ అంటే ఎవరని చెప్తారు, మీరు లొకేషన్ కూడా కొట్టుకోవచ్చు. జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక్కడ మీరు చూస్తే పదిహేను తలల శేషనాగు చాలా ఆకర్షణీయంగా ఉంది.
అలాగే శేషనాగ్
ఇక్కడ ఇక్కడ కూడా రామవారి పెయింటింగ్స్, అక్కడ పైన విష్ణుమూర్తి పడుకున్న ఆకారంలో చాలా బాగుందండి గుడి మాత్రం.
చాలా పాత కట్టడం, శయనమైన శయనమైన
శయనమైన ఫోటో ఇది, చాలా బాగుంది నిజంగా.
రూపం,
ఇవి ఊరేగింపులో ఉపయోగించే ఈ యొక్క దేవీదేవతల చిన్న విగ్రహాలు, అంటే ఏనుగు,
రథాలు,
రథాలు, పల్లకి. ఇది పల్లకి డిఫరెంట్గా ఉంది, చిలకలతో చాలా పాత పల్లకి కనిపిస్తుంది ఇది. ఆంజనేయ స్వామి, భటుడు, గుర్రం. బాగుంది సార్ గుడి అయితే మాత్రం, వెరీ నైస్.
రథం ఉందండి ఇక్కడ.
ఇక్కడ రథం ఉందంట, మా రామ్ గారు చెప్తున్నారు, అది కూడా చూద్దాం మనం. ఇది చూడండి, మరి ఎన్ని సంవత్సరాలు జరిగింది, చాలా పాత రథం ఇది. ఇట్లాంటివన్నీ పరిరక్షి పరిరక్షించుకోవాలి, ఎందుకంటే అప్పటి కళలు, అప్పుడు ఉన్న నైపుణ్యం చేసిన వాళ్ళు ఇప్పుడు లేరు మనకి. అప్పుడు చేసింది ఇంకా ఉన్నాయంటే వాళ్ళ టాలెంట్ ఎంత గొప్పదో మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి, అంటే డ్యామేజ్ అయినాయి, బట్ ఎవరో డ్యామేజ్ చేసినట్టు అప్పుడు.
కాళ్ళు కాలుతున్నాయి అయినా వీడియో చేస్తున్నాం.
ఇప్పుడు కొన్ని అవశేషాలు మిగిలిపోయినాయి ఇక్కడ విగ్రహాలే కూడా.
అవును కదా.
Very nice. ఈ డోర్స్ కూడా చూడండి, చాలా పాతయి, ఎప్పుడు ఎన్ని సంవత్సరాల డోర్లు అన్నట్టున్నాయి, రాజుల కాలం నాటి.
ఇగో వాజీ గోల్డ్ వాళ్ళు చేయించారు.
స్తోత్రం రామ రక్ష స్తోత్రము
శ్రీరామ రక్ష సూత్రము స్తో
పెట్టుకో. ఇది ఎంట్రన్స్ ద్వారము. బయట ఇంకా పెద్ద డోర్లు ఉంది, అది కూడా తీద్దాం మనము. ఇక్కడ చూస్తే పాత కోనేరు కూడా ఉంది, చాలా పాత కోనేరు.
కోనేరు పూర్వ కట్టడం నాలుగు వందల సంవత్సరాల క్రితం.
ఇట్లాంటివి అసలు చాలా అరుదు చూడండి. అప్పుడే ఇంత కోనేరు ఇట్లా కట్టిరంటే ఇక్కడ చాలా ఎంతో మంచి పూజలు అవి.
ప్లాన్ చూడండి, ఇంజనీరింగ్ ప్లాన్ చూడండి.
అక్కడ నుంచి మేబీ దుంకుతుండనేమో, లేకపోతే చూస్తుండేనో అక్కడ నుంచి కోనేరు ఇది.
మెట్లు కూడా ఇరువైపులా.
నైస్. గుడి సైడ్ వెళ్ళబోతున్నాము, ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ గుడి ఎంట్రన్స్లో మనం చూస్తే ఇట్లా మరి ధ్వజస్తంభం ఏంటో నాకు ఐడియా లేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్. ఇక్కడ మంచి గ్రీనరీ, చెట్లు అంతా కూడా మంచిగా పెంచారు. ఇక్కడ ఎంట్రన్స్ రాజుల కాలం నాటి పెద్ద ద్వారం ఇది, ఎంట్రీ. ఇక్కడ మనం బయటకు వచ్చాము. ఇక్కడ చిన్న కట్టడాలు కడతారు. ఇది ఎంట్రన్స్ మెయిన్ రోడ్ నుంచి బయట లోపలికి వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే గోశాల కూడా ఉంది, చాలా ఆవులు ఉన్నాయి ఇక్కడ. మంచి పుణ్య కార్యక్రమము. సో ఇది ఎంట్రీ గుడికి సంబంధించిన. చాలా బాగుంది గుడి మాత్రము, కుటుంబ సమేతంగా దర్శించుకోవాల్సిన కోరుతున్నాం. ఇక్కడ ముఖ్యంగా దసరా, శ్రీరామనవమి, ఇంకా కొన్ని స్పెషల్ డేస్లో మంచి పూజలు జరుగుతాయని తెలుసుకోవడం జరిగింది. నాలుగు వందల సంవత్సరాల నాటి సీతారామ గుడి.